అందరికీ నా ఛానల్కి స్వాగతం అండి. మనం డిసెంబర్ 15వ తారీఖున పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి జరుపుకోబోతున్నాం. ఆ సందర్భంగా మీరు వ్యాస రచనకు కానీ ప్రసంగించడానికి కానీ వీలుగా ఈ సారాంశాన్ని మీకు అందిస్తున్నాను. చూడండి ఒకసారి పొట్టి శ్రీరాములు చరిత్ర.
పొట్టి శ్రీరాములు 1901 మార్చి 16 నుండి 1952 డిసెంబర్ 15 ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి అమరజీవైన మహాపురుషుడు. ఆంధ్రులకు ప్రాంత భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కారణభూతుడైనాడు. మహాత్మా గాంధీ బోధించిన సత్యము, అహింస, హరిజనోద్ధరణ అనే ఆశయాలకు జీవితాంతం కృషి చేసిన మహాపురుషుడు. ఈయన జననం 1901 మార్చి 16న పడమటపల్లి, నెల్లూరు జిల్లా, మద్రాసు ప్రెసిడెన్సీ, బ్రిటిష్ ఇండియా, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఈయన మరణం 1952 మద్రాసులో డిసెంబర్ 15 జరిగింది. మరణానికి కారణం ఆమరణ నిరాహార దీక్ష. హిందూ మతంలో పుట్టి పొట్టి శ్రీరాములు 1901లో మార్చి 16న మద్రాస్ అన్నాపిళ్ళై వీధిలో 165వ నెంబర్ ఇంటిలో గురవయ్య మరియు మహాలక్ష్మమ్మ దంపతులకు జన్మించాడు. వారి పూర్వీకులది ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో కనిగిరి ప్రాంతంలో పడమటి గ్రామం. 20 ఏళ్ల వరకు శ్రీరాములు విద్యాభ్యాసం మద్రాసులోనే జరిగింది. తర్వాత బొంబాయిలో శానిటరీ ఇంజనీరింగ్ చదివాడు. తర్వాత గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వేలో దాదాపు 4 ఏళ్ళు అక్కడ ఉద్యోగం చేశాడు. అతని నెలకు జీతం 250 రూపాయలు. శ్రీరాములు భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని 1930 ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు పాలయ్యారు. 1941-42 మధ్య అతను వ్యక్తిగత సత్యాగ్రహం మరియు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 3 సందర్భాల్లో జైలు శిక్ష అనుభవించాడు. గుజరాత్ రాజ్కోట్ మరియు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కొమరవోలులో గ్రామంలో పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. కొమరవోలులో ఎర్నేని సుబ్రహ్మణ్యం స్థాపించిన గాంధీ ఆశ్రమంలో చేరాడు. ఎంతో అంకితభావంతో ఉపవాస సామర్థ్యంతో గురించి వ్యాఖ్యానిస్తూ మహాత్మా గాంధీ ఒకసారి ఇలా అన్నాడు: నాకు శ్రీరాములు వంటి 11 మంది అనుచరులు ఉంటే నేను ఒక సంవత్సరంలో బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందుతాను. 1928లో వారికి కలిగిన బిడ్డ చనిపోయాడు. తరువాత కొద్ది రోజులకి అతని భార్య కూడా చనిపోయింది. 25 ఏళ్ల శ్రీరాములు జీవిత సుఖాలపై విరక్తి చెంది ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆస్తిపాస్తులను తల్లికి అన్నదమ్ములకి పంచిపెట్టి గాంధీజీ అనుయాయిగా సబర్మతి ఆశ్రమాలు చేరాడు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. అంతేకాకుండా 1946-48 మధ్యకాలంలో దేవాలయాలు వంటి పవిత్ర స్థలాల్లో ప్రవేశించడానికి గాను హరిజన అనే పదం ద్వారా ప్రస్తావించబడిన అణగారిన కులాల యొక్క భిన్నమైన సమూహాలకు హక్కులకు మద్దతుగా 3 ఉపవాసాలను చేపట్టారు.
నెల్లూరుకు చెందిన మూలపేటలో వేణుగోపాలస్వామి దేవాలయంలో దళితుల ప్రవేశ హక్కులను అనుబంధంగా నిరాహార దీక్ష చేశారు. చివరికి ఆ హక్కులు సాధించబడ్డాయి. దళిత సమాజానికి మరింత ఉద్ధరించడానికి మద్రాసు ప్రభుత్వం ఆమోదించిన అనుకూల ఉత్తర్వులను అందుకోవడానికి అతను మళ్లీ నిరాహార దీక్ష చేశాడు. మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు ప్రజల ప్రయోజనాలను పరిరక్షించే ప్రయత్నంలో ఆంధ్రుల సంస్కృతిని కాపాడేందుకు భాషా ప్రాతిపదికన మద్రాస్ ప్రెసిడెన్సీ నుండి ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని విడదీయాలని ప్రజా డిమాండ్లు వినమని ప్రభుత్వాన్ని బలవంతం చేయడానికి ప్రయత్నించాడు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ఇస్తామని ప్రధాని జవహర్లాల్ నెహ్రూ హామీ ఇవ్వడంతో ఆయన సుదీర్ఘ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ రాయితీ ఉన్నప్పటికీ మద్రాసు తమ భావి రాజధాని నిలుపుకోవాలని తెలుగు ప్రజలు పట్టుబడడం వల్ల ఈ సమస్యలపై కొంచెం పురోగతి సాధించబడింది. జేవీపీ కమిటీ అంటే జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ మరియు పట్టాభి సీతారామయ్య నేతృత్వంలో కమిటీ ఆ ప్రతిపాదనను అంగీకరించదు. ఇప్పటికీ ఆంధ్ర రాష్ట్రం మంజూరు కాకపోవడంతో శ్రీరాములు తన నిరాహార దీక్షను తిరిగి ప్రారంభిస్తాడు. మద్రాసును నిలుపుకోవడం నిష్ఫలమైన కారణమని మద్దతుదారులు అభిప్రాయపడతారు. 1952 అక్టోబర్ 19న మహర్షి బులుసు రామ్మూర్తి మద్రాసు ఇంటి వద్ద ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ నిరాహార దీక్షను తిరస్కరించినప్పటికీ ఈ చర్య ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఆంధ్ర ప్రజలు సమ్మెలు మరియు ప్రదర్శనలు చేసినప్పటికీ కొత్త రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయలేదు. మరియు శ్రీరాములు 1952 డిసెంబర్ 15 రాత్రిని మరణించారు. ఆధునిక భారతదేశ చరిత్రలో అతని కంటే ముందు ఒక వ్యక్తి జతీంద్రనాథ్ నాథ్ దాస్ మాత్రమే నిజానికి నిరాహార దీక్ష చేశారు. మరణానికి మిగిలిన వారందరూ విడిచిపెట్టారు లేదా అరెస్ట్ చేయబడ్డారు మరియు బలవంతంగా తినిపించారు లేదా ఆసుపత్రిలో చేర్చబడ్డారు. అతని ఆమరణ దీక్షతో ప్రజలు అతని త్యాగాన్ని కొనియాడుతూ నినాదాలు చేశారు. ఊరేగింపులోని మద్రాసు మౌంట్ రోడ్డుకు చేరుకోవడానికి వేలాది మంది చేరారు. ఊరేగింపు అల్లకల్లోలంగా మారింది మరియు ప్రజా ఆస్తులను ధ్వంసం చేసింది. ఈ వార్త వ్యాప్తి చెందడంతో విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ, భీమవరం, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, తెనాలి, ఒంగోలు, కనిగిరి, నెల్లూరు గందరగోళం నెలకొంది. విజయవాడ, అనకాపల్లి పోలీసులు ఏడుగురిని కాల్చి చంపారు. మద్రాసు మరియు ఆంధ్ర ప్రాంతాలలో సాధారణ జనజీవనానికి అస్తవ్యస్తం చేస్తూ 3-4 రోజుల పాటు ప్రజా ఆందోళన కొనసాగింది. ఇదిలా ఉండగా 1952 డిసెంబర్ 19న ప్రధాని నెహ్రూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. పొట్టి శ్రీరాములు మరణించిన ఇల్లు 126 రాయపేట హైరోడ్, మైలాపూర్, చెన్నై. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంచే ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా భద్రపరచబడింది. ఆయన పుట్టిన నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పిలుస్తూ ఆయన కృషికి మరింత గౌరవం చేకూర్చారు.